నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటు దీప్తి కూడా ఉన్నారు. తెలంగాణలో ముఖ్యంగా అసెంబ్లీలో జరిగినటువంటి అంశాలు బాగా కాక పుట్టిస్తున్నాయి. రోజులు గడుస్తున్న కొద్దీ ఆ హీట్ అయితే ఎక్కడా తగ్గట్లేదు. సబితా ఇంద్రారెడ్డికి నిజంగానే అంత అవమానం జరిగిందా? రేవంత్ రెడ్డి మాటల్లో అలాంటి నిగూఢ అర్థాలు ఏమైనా దాగున్నాయా? అసలు ఇంతమంది ఉండగా మొత్తాన్ని వదిలేసి సబితా ఇంద్రారెడ్డినే ఎందుకు టార్గెట్ చేశాడు రేవంత్ రెడ్డి? ఈ పాయింట్ల మీదే పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. ఎంతగా అంటే ఆఖరికి ఇస్త్రీ బళ్ళు, టీ బంకుల దగ్గర కూడా telangana assembly సమావేశాలని ఫోన్లో, సెల్ ఫోన్లో పెట్టుకుని వింటూ ఎంజాయ్ చేస్తూ కామెంట్లు పాస్ చేస్తున్నారు. ఆ సందర్భంలో ఆసక్తికరంగా కొంతమంది ఆంధ్ర అసెంబ్లీ కూడా జరుగుతోంది కదా, దాన్ని కూడా ఇలాగే మీరు చూస్తున్నారా అంటే, అబే అందుట్లే ఉంది, ఇందుట్లో ఉంది రంజంతా రసవత్తరం అంతా, అదంతా సప్పగా సాగుతోంది, వన్ సైడ్ బ్యాటింగ్ కదా అని చెప్పేసి కామెంట్లు కూడా పాస్ చేసిన తరుణంలో మరి అలాంటి రసవత్తరమైనటువంటి అంశాలు, అలాంటి వివాదాస్పదమైనటువంటి అంశాల్లో అసలు లోతెంతుంది, అసలు నిజాలు ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్పే ప్రయత్నం మేము చేస్తాం. ఒక్కసారి ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాత దాని గురించి మరింత విశ్లేషణ కూడా మేమిద్దరం కలిసి చెప్పే ప్రయత్నం చేస్తాం.
ఎస్, ముందుగా వీడియో చూద్దాము.
నేను అందుకే వారికి సూచన చేస్తున్నా, వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు.
ఇక్కడ మొదలైంది ఇక్కడ మొదలైంది
ఆ అక్కల మాటలు విన్నారు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
ఇది కేటీఆర్కే చెప్తున్నాడు.
ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయన ముంచినాం అధ్యక్ష? ఈయన బతిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావు అని చెప్పి పార్టీలోకి ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? మా సీఎం గారికి ఒకరిద్దరు.
రైట్. సో సీతక్క మాటలు వినడానికన్నా ముందు ముందు వీళ్ళిద్దరి గురించి మనము మాట్లాడదాం.
మీ వెనకాల ఉన్నటువంటి ఇద్దరు అక్కలను నమ్ముకుంటే ఏకంగా ఎక్కడ జూబ్లీ బస్ స్టాండ్ కదా, Jubilee bus స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది, అంటే లిటరల్గా ముష్టెత్తుకోవాల్సి వస్తుంది అనేటటువంటి అర్థంలో ఆయన మాట్లాడాడు.
Jubilee bus stand. ఎస్, సో ఈ ఈవిడ దానికి కౌంటర్గా ఏం మోసం చేసాం మేము, ఏం మోసం చేశానని చెప్పేసి మీ ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు కేటీఆర్కి అలా హింసిస్తున్నావు, నిన్ను నేను కదా ఆశీర్వదించి పార్టీలోకి ఆహ్వానించింది అనేసి అంటుంది.
అవును,
ఎస్, ఆమె ఎస్ ఆమె చెప్పినా చెప్పకపోయినా కూడా అందరికీ తెలిసిన విషయమే, రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో రా కాంగ్రెస్లోకి రావటానికి ప్రధాన కారణం సబితా ఇంద్రారెడ్డి.
రెండు రెండు నిజాలే.
ఆవిడ ఆహ్వానించారు, ఆవిడ ఎంకరేజ్ చేసే ఆయనని తీసుకొచ్చారు. అంతేకాకుండా కొడంగల్లో ఓడిపోయిన తర్వాత కూడా నువ్వు ఎక్కడ బాధపడొద్దు, మల్కాజ్గిరి నుంచి పోటీ చేయి అంటూ కూడా ఎంకరేజ్ చేసింది కూడా సబితా ఇంద్రారెడ్డినే.
అంటే పార్టీలోకి రావటానికి అట్ the same time వచ్చిన తర్వాత వెంటనే ఎన్నికల్లో ఓటమి ఎదురైనా సరే మళ్ళీ మల్కాజ్గిరికి వెళ్ళటానికి, అక్కడ గెలిచి ఎంపీగా పార్లమెంట్కి వెళ్ళటానికి, వీటన్నిటి వెనక ప్రత్యక్ష పరోక్ష హస్తం సబితా ఇంద్రారెడ్డిది ఉంది.
ఎస్
సో ఆవిడ మాటల్లో కూడా కొంత వాస్తవం ఉంది. నేను ఏం మోసం చేశాను, నువ్వు వచ్చావు, ఓడిపోయినా మళ్ళీ మల్కాజ్గిరికి వెళ్ళావు, అక్కడ కూడా ప్రోత్సహించావు, గెలిచావు, పార్లమెంట్కి వెళ్ళావు, ఈరోజు సీఎం అయ్యావు. ఒక రాజకీయ నాయకుడి జీవితంలో అతిపెద్ద టార్గెట్ ఏదైనా ఉందంటే అది అది దాన్ని కూడా అచీవ్ చేసావు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి నువ్వు నష్టపోయిందంటే మోసపోయిందంటే అని చెప్పేసి ఆవిడ వెర్షన్లో అంటుంది. కానీ అసలు విషయం ఏంటంటే
అసలు ఏం జరిగింది అనేది ఒక్కసారి సీతక్క మాటలు విన్న తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది, విద్దాం.
ఎస్
మహిళలు తెల్లారితే మీతోటి వస్తా తమ్ముడు అని చెప్పి ఏం చేసిరో వారు అనుభవించిర్రు ఆ బాధ. ఢిల్లీ దాకా నేను వస్తున్నా అని చెప్పి ఏం మోసం చేసిర్రో రాహుల్ గాంధీ గారి దగ్గర టైం తీసుకున్నాక ఆ బాధ అనుభవించిండు కాబట్టి కేటీఆర్ గారికి సూచన చేయడం జరిగింది.
అది అదన్నమాట అసలు విషయం.
రైట్,
ఇవన్నీ ఓకే, సబితా ఇంద్రారెడ్డిని నమ్ముకుని వస్తే సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయింది. పోనీ వెళితే వెళ్ళింది, ఆ తర్వాత అయినా సరే మళ్ళీ తిరిగి వస్తుందని చెప్పేసి ఆశ పెట్టుకుంటే వస్తా, నేను బీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తా అని చెప్పి లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేసి రాహుల్ గాంధీకి అపాయింట్మెంట్ తీసుకుని ఇంకేముంది, సబితా ఇంద్రారెడ్డి రావటం, రాహుల్ గాంధీ మళ్ళీ ఆవిడ మెడలో కండువా వేయటం, కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవటం, ఇవంతా జరుగుతున్నటువంటి జరగాల్సినటువంటి తరుణంలో లాస్ట్ మినిట్ వరకు ఉండి హ్యాండ్ ఇచ్చింది అనేటటువంటి బాధ రేవంత్ రెడ్డిలో ఉందట.
ఎస్ ఎగ్జాక్ట్లీ అదే సీతక్క చెప్తుంది. ఇద్దరు అక్కలు, ఆ ఇద్దరు ఎవరు అనేది కూడా మీకు తెలుసు. ఒకరు సబితా ఇంద్రారెడ్డి అయితే ఇంకొకరు సునీతా లక్ష్మారెడ్డి. సో వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి కాంగ్రెస్లోకి వస్తారు అని భావించినప్పటికీ, అలాగే రేవంత్ రెడ్డి ఆహ్వానించినప్పుడు వాళ్ళు కూడా ఎస్ వస్తాము అని చెప్పి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత తీరా మూమెంట్లో హ్యాండ్ ఇచ్చారు.
ఎస్,
ఆ బాధతోనే వాళ్ళని నమ్ముకుంటే పరిస్థితి జూబ్లీ బస్ స్టాండ్. ఎందుకంటే ఆయన నమ్మాడు, అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ చేయించాడు, కానీ ఫెయిల్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది. సో కాబట్టి అదే పరిస్థితి మీకు వస్తుంది అని ఇండైరెక్ట్గా చెప్పాడు
అంటే రేవంత్ రెడ్డి ఇక్కడ రెండు విషయాలు చాలా ప్రధానంగా చెప్పాడు. నువ్వు రా తమ్ముడు, కాంగ్రెస్లోకి వస్తే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి సబితా ఇంద్రారెడ్డి చెప్పటం. సరే, తెలుగుదేశంలో ఉన్న పరిణామాలు కానివ్వండి, ఆ పార్టీ పూర్తిగా దారుణమైన స్థితికి వెళ్ళిపోవటం కానివ్వండి, భవిష్యత్తు ఉండాలంటే పార్టీ మారక తప్పని పరిస్థితి, మొత్తానికి ఏవైతేనే ఒక మంచి ఆహ్వానం వచ్చిన తర్వాత దాన్ని నమ్మి గౌరవించి మనకు ఒక పెద్ద దిక్కులాగా సబితా ఇంద్రారెడ్డి ఉంటుంది అనే ఉద్దేశంతో, ఆ లక్ష్యంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ తదనంతర పరిణామాల్లో మరి నా నీ వెంట ఉండి నడిపిస్తానన్న సబితా ఇంద్రారెడ్డి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయారు.
బీఆర్ఎస్.
ఇది point number one. Point number two, సరే ఆ తర్వాత మొత్తం పూర్తయిపోయింది, గెలిచారు, అధికారంలో కూడా వచ్చారు. అక్క ఆ రోజు నువ్వే రమ్మన్నావు, నేను వచ్చిన తర్వాత నువ్వు లేకుండా పోయావు, ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి మళ్ళీ నువ్వు తిరిగి రా అని ఆహ్వానం మేరకు వస్తానని చెప్పిన తర్వాత మధ్యలో రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయి కండువా కప్పుకోవాల్సిన టైంకి మళ్ళీ సబితా ఇంద్రారెడ్డి రాకుండా హ్యాండ్ ఇచ్చింది. ఈ రెండు పాయింట్లు చాలా బలంగా రేవంత్ రెడ్డి మనసులో పడ్డాయి.
ఎస్, దీని వెనక ఇంకా అతిపెద్ద కారణం ఒకటి ఉందట. అసలు సబితా ఇంద్రారెడ్డి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్లోకి ఆహ్వానించి తను కాంగ్రెస్ నుంచి బయటికి వెళ్ళటానికి ఒక ప్రధాన కారణం కూడా ఉందట. అందరూ అనుకున్నది ఏంటి అని అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి అక్కడికి వెళ్తే మరో మంత్రి పదవిని అధిరోహించవచ్చు, అక్కడ హ్యాపీగా ఉండొచ్చు అన్న ఉద్దేశంతో సబితా ఇంద్రారెడ్డి పార్టీ మారారేమో అని అందరూ అనుకున్నప్పటికీ దాని వెనక ఇంకొక కారణం ఉంది అనేది ఇప్పుడు ముఖ్యంగా ఈ అసెంబ్లీ లో జరిగినటువంటి ఈ సంఘటన తర్వాత బయటకు వస్తుంది.
అవును, అంటే ఈ లొల్లి తర్వాత అంటే రేవంత్ రెడ్డి టార్గెట్ చేశాడని చెప్పేసి వాడు బాధపడటం, వాళ్ళు రివర్స్లో రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తే మేమేం మోసం చేసాం, ఏ రకంగా నిన్ను వంచాం, ఎందుకు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుని కన్నీటి పర్యంతమైనటువంటి నేపథ్యంలో అసలు రహస్యం ఏంటనేది కొంచెం ఆలస్యంగా అయినా తెలుస్తుంది.
అది ఏంటి అంటే
అదేంటయ్యా అంటే చేవెళ్ల పార్లమెంటు స్థానం వీళ్ళందరి మధ్య చిచ్చు పెట్టిందట.
ఎస్
చేవెళ్ల పార్లమెంటు స్థానానికి సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తిక్ రెడ్డిని అక్కడికి పంపించాలి. ఎందుకంటే ఆ స్థానం ఎలాగూ ఆ ప్రాంతం ఆ స్థానం తమకు బాగా పట్టున్న ప్రాంతం కాబట్టి చేవెళ్ల స్థానంలో తన కుమారుణ్ణి ఎంపీగా పంప తన ఎలాగో ఎమ్మెల్యేగా ఉంది, తన కుమారుణ్ణి కనుక ఎంపీగా పంపించినట్లయితే బాగుంటుంది, వారసత్వం నిలబడుతుంది అనే ఉద్దేశంతో దానికోసం అంతా సిద్ధం చేసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి చేవెళ్ల స్థానం కోసం కొండా విశ్వేశ్వరరెడ్డిని పార్టీ మార్చి మరీ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చి ఇక్కడ సీట్ ఇప్పించారట. అదేంటి, నేను రేవంత్ రెడ్డిని ప్రోత్సహించి ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్లోకి రావటానికి ఇంత చేయటానికి కారణమైతే, ఆయన ఎదుగుదలకు కారణమైతే, ఇప్పుడు నా కొడుకు కోసం నేను అనుకుంటున్నా, నా కొడుకు కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందనుకున్న సీటుని ఎక్కడో పక్క పార్టీ నుంచి తీసుకొచ్చి మరీ కొండా విశ్వేశ్వరరెడ్డి పాలు చేశాడు కదా అని చెప్పేసి ఒక మనసులో బాధ దుగ్ధ పెట్టుకుని ఆ స్థానం దగ్గర చెడిపోయి ఆవిడ మొత్తానికి పార్టీ మారిపోవటం, ఎలాగూ మిగిలిన వాళ్ళతో పాటు ఆవిడ కూడా అంటే దాదాపు పన్నెండు మంది ఏమో ఆ సందర్భంలో మారిపోయారు.
అవును.
సో మొత్తానికి శాసనసభ పక్షాన్ని మొత్తాన్ని విలీనం చేసుకోవటం కేసీఆర్, ఆ తర్వాత ఆవిడకి మినిస్టర్గా పోస్ట్ కూడా ఇవ్వటం, ఇవన్నీ మనం చూసాం. సో చేవెళ్ల ఎంపీ స్థానం కోసం తన కొడుకు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి దానికి అడ్డుపడ్డాడు, కొండా విశ్వేశ్వరం తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. కాబట్టి ఇక నేను ఆ పార్టీలో ఉండలేను, మనకు అక్కడ స్థానం లేదనేటటువంటి ఉద్దేశంతో ఆ భావనతోటి సబితా ఇంద్రారెడ్డి మనసులో కోపమంతా పెట్టుకుని అలా వెళ్ళిపోయింది.
సో ఈ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఆ సంఘటనే వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టింది. అప్పటి నుంచి కూడా సబితా ఇంద్రారెడ్డి మనసులో అది ఉంది కాబట్టే ఇక్కడ కూడా మొన్న అపాయింట్మెంట్ తీసుకున్నా కూడా తీరా టైంకి హ్యాండ్ ఇవ్వటం, అది కాస్త ఆయన బరస్ట్ అయిపోయి అసెంబ్లీలో మాట్లాడడం, ఇదంతా జరిగిందన్నమాట. సో దీనికి మూలం
అంటే ఇక్కడ చాలా రె రెండు పాయింట్లు మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి తను పార్టీలోకి రావడానికి కారణమైన సబితా ఇంద్రారెడ్డి తను రాగానే వెళ్ళిపోయింది అని ఒక పాయింట్ అయితే, సరే అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఆహ్వానం మేరకు వస్తాను అని చెప్పినటువంటి సబితా ఇంద్రారెడ్డి లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చింది అనేటటువంటి బాధ ఆయనతో అలా మాట్లాడించింది.
ఎస్
నా నేను ఆహ్వానం నేను ఆహ్వానిస్తే నా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో నా కొడుక్కే సీట్ లేకుండా చేశాడనేటటువంటి బాధతోటి ఆవిడ పార్టీ మారిపోయింది. ఈ విషయం మీద ఒకరినొకరు టార్గెట్ చేసుకుని వాదోపవాదాలు, కన్నీటి పర్యంతాలు, ఏకంగా అసెంబ్లీలో రణరంగం, గందరగోళం లాంటి పరిస్థితులు అక్కడ ఉత్పన్నమయ్యాయి.
ఎస్
దాని వెనక ఉన్నటువంటి కారణం ఒక సీటు, దాని చుట్టూ జరిగినటువంటి లొల్లని మనం అర్థం చేసుకోవచ్చు.
ఎస్ కానీ ఇది కాస్త ఇప్పుడు చిలికి చిలికి గాలివానలు అయిపోయి ఎలా అంటే ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ఎలా జరిగిందో ఈరోజు అసెంబ్లీలో కూడా అలాంటి ఒక కౌరవ సభ జరుగుతోంది, మహిళలకి అవమానం జరిగింది అంటూ కూడా పెద్ద ఎత్తున దీన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తున్నారు. నిజానికి అంత పెద్ద అవమానం అయితే
వాదోపవాదాలు అయితే జరిగాయి కానీ అవమానం అని చెప్పేసి భావించడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటనలు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నడిచింది, అక్కడ పురుష మహిళ అని తేడా లేకుండా శాసనసభ్యులు మంత్రులు ఏ విధంగా వ్యవహరించారనేది చూస్తే ఇది చాలా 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 చిన్న విషయం.
ఎస్.